మునక్కాడలు, కట్ చేసిన పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, పోపు గింజలు, పసుపు, కరివేపాకు. ఎప్పుడైనా సరే కరివేపాకు ఫస్ట్ తాలింపులు వేస్తే స్మెల్ అనేది మంచిగా వచ్చి మనం వేసిన కూరగాయలకు పడుతుంది అన్నమాట, టేస్టీ వస్తుంది. బాగా ఉడకనియాలి కొద్దిసేపు, కొంచెం ఉప్పు వేసి జర బాగా ఉడకనియాలన్నమాట. మంట చిన్నగా పెట్టి మంచిగా ఉడకనియాలి. బాగా సగానికి ఎక్కువ ఉడికినాక టమాటా వేయాలి. బాగా ఎర్రగా అయినాయి మంచిగా టమాటా వేసేద్దాం. అల్లం అల్లం ముందుగా వేస్తే మాడిపోతుంది, అందుకనే ఇప్పుడు వేస్తున్నాను అన్నమాట. ఒక కొద్దిగా మెత్తగా కావాలి టమాటా.
టమాటా అయితే మెత్తగా ఉడికింది, మునక్కాయ కూడా ఉడికింది అనమాట. ఇగో మునక్కాయ కూడా ఉడికింది. కారం వేద్దాం. మీకు సప్పగా ఉండాలంటే మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి కారం. మేమైతే కొద్దిగా బాగానే తింటాం, ఎందుకంటే మేము పొలం పనులు చేస్తాం కాబట్టి కారం ఎక్కువనే తింటాం. వాటర్ పోసేస్తున్నాను. వాటర్ బాగానే పోయాలి, ఎందుకంటే కొద్దిగా మళ్ళీ కారంలో కూడా ఉడకాలన్నట్టు. ముక్కలు ఉడికితే అప్పుడే ఉప్పు కారం అనేది మునక్కాడలకి పట్టేస్తుంది. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకున్న తర్వాత మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి బంద్ పెట్టేద్దాం. ధనియాల పొడి అయితే వేసుకోవచ్చు. ధనియాల పొడి అయిపోయింది మా ఇంట్లో, అందుకే నేను వేయలేకపోతున్నాను. ఒక్కొక్క రెండు నిమిషాలు అయితే ఉడికేస్తుంది. కూర అయితే ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దింపేసుకోవచ్చు ఇక, అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.